చెప్పండి, ఎవరైనా ఫోన్ చేశారు? హలో చెప్పండి, ఎవరైనా ఫోన్ చేశారు? ఎవరు?
అన్న, నా పేరు లావణ్య అన్న.
చెప్పండి.
నేను ఒక యూట్యూబ్లో మీరు ఒక వీడియో చూశాను అన్న, రీసెంట్గా పోస్ట్ చేశారు.
ఓకే అండి, మీరు హిందువులా క్రైస్తవులా?
నేను హిందువునే అన్న.
చెప్పండి.
ఎందుకు అలా అడిగారు
అంటే మామూలుగా చాలా మంది ఫోన్ చేస్తుంటారు కదా, ఒకరు ఒక రకంగా మాట్లాడితే పర్లేదమ్మా, చెప్పండి చెప్పండి.
అన్న? ఒక బ్రదర్లా మిమ్మల్ని అన్న అని పిలిచాను, ఇది అర్థమైందా? ఒకసారి గుర్తుపెట్టుకోండి.
నేను ఏమన్నానమ్మా మరి, నేనేమన్నాను చెప్పండి అమ్మా అన్నాను.
కానీ ఒక రెండు కొన్ని విషయాలు మీకు చెప్దామని నేను ఫోన్ చేశాను. అంటే నాకు అసలు ఇది అవసరం లేదు, I don't want అవసరం, నాకు అసలు అవసరం లేదు, కానీ చెప్పాలి.
సరే అమ్మా చెప్పండి చెప్పండి.
మీది రీసెంట్గా నేను అసలు ఎప్పుడు సోషల్ మీడియాలో నాకు అసలు ఏం తెలీదు, బట్ మా బ్రదర్ ఇది నాకు షేర్ చేశాడు. When I saw and cry, నేను అది చూసినప్పుడు నాకు ఏడుపు వచ్చింది ఫస్ట్.
ఏడుపు వచ్చిందా?
ఎందుకు కూడా చెప్తానన్నా. మీరు ఫలానా
అంటే ఏం చేస్తారు మీరు? నేను చాలా వీడియోలు పెట్టాను, చాలా పోస్టులు పెడుతూనే ఉంటాను.
రీసెంట్గా 16 hours వట్లూరులో, నేను వట్లూరు అమ్మాయిని.
వట్లూరు గ్రామము, okay, right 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 right. Vatluru అంటే రైట్, చెప్పండి.
నేను అక్కడ పుట్టలేదు కానీ నేను అక్కడే చదువుకున్నాను. నా స్కూలింగ్, కాలేజ్ అంతా. ఇప్పుడు నేను హైదరాబాద్లోనే వర్క్ చేస్తున్నాను.
ఓకేనమ్మా.
ఓకే నాన్న, మీరు బిజీగా ఉంటే నేను తర్వాత చేయమన్నా చేస్తాను.
పర్లేదు చెప్పండి, ఫ్రీగానే ఉన్నాను నేను. తర్వాత బిజీ అయిపోతాను, బయటికి వెళ్ళిపోతాను, అందుకే ఫోన్.
ఇప్పుడు నేను కాల్, ఆఫీస్ కాల్ కూడా పర్మిషన్ తీసుకొని వచ్చి మాట్లాడుతున్నాను.
అయ్యో చెప్పండి.
ఓన్లీ థింగ్ ఏంటంటే అన్న, అక్కడ ఒక ఆవిడ మీతో మాట్లాడారు కదా,
అవును,
ఆవిడ నాకు నేను స్కూలింగ్ లో ఉన్నప్పటి నుంచి కూడా ఆవిడ నాకు తెలుసు.
ఓకే.
అండ్ ఆ చర్చ్ పాస్టర్ గారు, పాస్టర్ గారు, అదే ఎవరైతే చర్చ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు కూడా నాకు తెలుసు.
వాళ్ళు కేరళ నుంచి కదా వచ్చింది అక్కడ చర్చి కట్టే ముందు?
అవునండి, కేరళ నుంచి వచ్చారు.
Okay
నేనేమి దాచుకోను, I'm truly telling what is happening. ఇన్ని ఇయర్స్ లో ఏం జరిగిందో, ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుందో నేను చెప్తాను.
okay ఓకే
మా బ్రదర్ ఆ చర్చ్కి వెళ్ళేవాడు.
ఓకే.
అండ్ మేమందరం హిందూసే. మా మమ్మీ డాడీ మాత్రం వట్లూరుకి రాకముందే బాప్తిసం తీసుకున్నారు. ఎక్కడో చర్చి, ఎప్పుడో నా చిన్నప్పుడు, నాకు ఇప్పుడు 27 years.
మీ అమ్మ మీ నాన్న బాప్తిజం తీసుకున్నారా? Okay
నా చిన్నప్పుడు మేము స్కూలింగ్ లో ఉన్నప్పుడు వచ్చాము, కానీ నా చిన్నప్పుడే మమ్మీ డాడీ బాప్తిసం తీసుకున్నారు.
ఓకే.
వెళ్ళిన కొత్తలో చాలా చర్చెస్కి వెళ్ళాము, కానీ మాకు మేము ఓకే ఓకే అనిపించి మమ్మీ డాడీ తర్వాత ఈ చర్చ్కి వెళ్ళేవారు. నేనే చెప్తున్నా ఫ్యాక్ట్ ఏం జరుగుతుంది.
వెళ్ళిన తర్వాత అది ఎవరి నమ్మకం వాళ్ళు, ఓకే. అండ్ నేను 27 years, నేను ఒక 20, నాకు 8 years 9 years నుంచి ఆ చర్చ్కి వెళ్తున్నాను.
ఉమ్.
నేను ఇప్పటి వరకు బాప్తిజం తీసుకోలేదు. నేను ఎవ్రీ సండే, సాటర్డే, ఫ్రైడే కూడా నేను ఆ చర్చ్కి వెళ్తాను.
ఫ్రైడే కూడా ఆ చర్చికి వెళ్తారు.
ఫ్రైడే, సాటర్డే, సండే ఎవ్రీడే వెళ్తా అన్న, ఎంత వీలైతే అంత.
కాదమ్మా, నేను ఏమంటున్నానంటే వినండి, వినండి ఫస్ట్ వినండి.
బట్
అక్కడ చర్చి కట్టుకోమని చెప్పండి. అది ఎలా కట్టుకోవాలి, పర్మిషన్ తీసుకోమని చెప్పండి. గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అది స్థలం మొత్తం కొని రిజిస్ట్రేషన్ చెప్తే ఇక్కడ చర్చి కడుతున్నామని చెప్పేసి ఆ తర్వాత పర్మిషన్ తీసుకున్నాక చర్చి కట్టుకోమని చెప్పినప్పుడు ఎవరేం అబ్జెక్షన్ చెప్పరు కదా. అది రెసిడెన్షియల్ ఏరియా, ఒక ఇల్లు కట్టి నేను చెప్తాను.
మీరు ఒక క్యాప్షన్ పెట్టారన్న, ఓకే
మీరు మొత్తం నాకు వివరంగా అన్ని చెప్పాల్సిన అవసరం లేదు, మీ బాల్యం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పాస్టర్ ఏం చేస్తున్నాడంటే కేరళ
కాదన్న, మీరు అక్కడ
నుంచి వచ్చి అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఇచ్చి మతం మార్చి చర్చికి తీసుకెళ్తున్నాడు. హిందూ సంస్కృతి ఇప్పుడు ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆవిడకు వ్యతిరేకంగా తయారు ఒక హిందూ అయింది, మిగతా హిందువులందరినీ కూడా ఆవిడకు వ్యతిరేకంగా తయారు చేశారు.
అన్న అది మాత్రం తప్పన్న అన్న, కాదన్న అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఒకసారి నేను మాట్లాడిస్తాను
ఆవిడకు హిందుత్వం మీద, హిందూ ధర్మం మీద నమ్మకం కోల్పోతుంది. హిందుత్వం కోసం నేను ఏదైనా చెయ్యాలనుకున్నా నాకు ఎవరు హిందువులు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఆమె నమ్మకం కోల్పోకూడదు.
అన్న. Let me speak అన్న, అన్న let me speak అన్న, let me speak. మీరు అన్నారు డబ్బులు ఇచ్చి, అవునవును మీరు వెళ్ళారు, I'm proud of you అన్న.
నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి పనులన్నీ వదిలిపెట్టేసి అంత దూరం పోయి, అవును మరి.
నువ్వు అలా చేసినందుకు నేను ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నా. బట్ నేను చెప్పేది కూడా ఒకసారి వినన్న, what your priority, నువ్వేమనుకుంటున్నావు, ఆవిడేమనుకుంటుంది మీరు నాకు చెప్పారు. నేను యూట్యూబ్ లో కూడా చూశాను. అండ్ నేను 20 years లో ఒక్కసారి కూడా నో
ఇప్పుడు వాడు మైకులు తీసేసాడా తీసేయలేదా చెప్పండి? ఇప్పుడు ఆ పాస్టర్ మైకులు తీసేసాడా తీసేయలేదా?
తీసేశారన్న. పక్కన ఇంటి పక్కన వాళ్ళకి, ఒక్క నిమిషం అన్న, పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉందని.
అది ఎవరు తీపిచ్చారు? మేమే తీపిచ్చాం. మేమే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాము, మేమే హ్యూమన్ రైట్స్ వారికి కంప్లైంట్ ఇచ్చాము, మేమే కలెక్టర్ వరకు తీసుకెళ్ళాము.
ఓకే ఓకే అన్న, let me speak అన్న.
నేను కానీ వెళ్లకుండా ఉండింటే ఆ మైకులతో ఆ ఊరు ఆ మైకుల శబ్దాలతో ఆ ఊరు మొత్తం ఎంత పరిస్థితులు ఉండేది. ఇప్పుడు మళ్ళీ వస్తున్నా ఊరికి నేను.
అన్న ఒక్క ఓకే అన్న వెళ్ళండి. నేను what my prosperity, నా యొక్క ఏదనుకున్నా అది మీరు నా మీద అరిస్తే నాకేం రాదు, నేను మిమ్మల్ని చెప్పినా నాకేం రాదండి.
మీరు చెప్పాలనుకునేది ఏదో స్ట్రైట్ గా షార్ట్ కట్ లో లెంత్ కాకుండా చెప్పండి, ట్రై చేయండి.
బట్ what యా అన్న, నేను మిమ్మల్ని తిట్టట్లేదు, బట్ మీరెందుకంత మైక్స్ తీసేసారంట. నాకు మ్యారేజ్ అయిపోయిందన్న, నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను ఇప్పుడు వచ్చి బాప్తిసం తీసుకోలేదు. నో బడి ఫోర్స్డ్ మీ. ఆ చర్చ్ లో ఎవరు నన్ను ఫోర్స్ చేయలేదు బాప్తిసం తీసుకోమని. చర్చ్ కి రెగ్యులర్ గా వెళ్ళి నన్నే ఫోర్స్ చేయనప్పుడు ఎవరికో వెళ్ళి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకి ఏంటన్నా?
సరస్వతి వాళ్ళ కుటుంబానికి చేశారు. ఇంకా నేను మీకు వీడియోలు పెడతాను.
అండ్ వన్ థింగ్, వాళ్ళు ఓకే ఓకే వాళ్ళ పిల్లలకి డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి అన్న.
ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా. కాదు కాదు, వినండి వినండి, నేను చెప్తాను, అది నేను ఆన్సర్ చెప్తాను, వినండి అమ్మా, వినండి అమ్మా, నేను ఆన్సర్ చెప్తాను. మీరు అడిగారు కదా, మిమ్మల్ని ఫోర్స్ చేయలేదు కాబట్టి నేను మీ గురించి నేనేం అడగట్లేదు, మీతో నేనేం మాట్లాడట్లేదు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కలిసి నాకు ఫోన్ చేసి, అన్న ఇట్లా మా ఊరి కాడికి వచ్చి పాస్టర్ బలవంతంగా మమ్మల్ని మతం. ఇంకో విషయం చెప్పంటావా, ఆ సరస్వతి ఇల్లు ఏదైతే ఉందో ఎదురుకున్న మూడు ఇళ్లల్లో మూడు ఇళ్ళకి ఇదే ఫోర్సబుల్ జరిగింది. అవునండి, మా ఇంటికి వచ్చారు, ఇలా రైస్ ఇస్తాను, ఆల్రెడీ ఒక హిందూ కుటుంబాన్ని కొనేశాడు. మిగతా వాళ్ళు వచ్చేసి లేదండి ఇక్కడ మా ఊర్లో ఇట్లా రైస్ ఇచ్చి మాకు డబ్బులు కూడా ఇచ్చాడు, మతం మారమన్నాడు, కాకపోతే మేము మా మతం మారలేదండి, చర్చి మైక్ సౌండ్లు బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ ఎదురుగున్న వాళ్ళు ముందు వెనుకున్న వాళ్ళు అందరూ నాకు వచ్చి చెప్పాను. నేను సెకండ్ వీడియో అప్లోడ్ చేస్తాను, రేపు అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే
మిమ్మల్ని మార్చలేనంత, నన్ను మార్చలేదు కాబట్టి ఇంకెవరిని మార్చలేరు అని మీరు ఎట్లా అనుకుంటారు? మీరు ఆల్రెడీ మీ అమ్మ మీ నాన్న మారిపోయారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదో రోజు మారుతారు కాబట్టి మిమ్మల్ని వదిలేసిండు.
అన్న, ఒక్క నిమిషం
వాళ్ళ టార్గెట్ హిందువులు.
అన్న. నేను ఇప్పుడు నేను మా మమ్మీ డాడీ
మిమ్మల్ని ఫోర్స్ చేయలేదు అంటే మీ అమ్మ మీ నాన్న బాప్తీసం తీసుకున్నారు, మీ అమ్మ మీ నాన్న ఈ అమ్మాయి కూడా ఏదో రోజు బాప్తీసం తీసుకుంటుంది.
లేదు, మా మమ్మీ డాడీ బాప్తిసం తీసుకున్నారన్న. నేను ఒక హిందూ మ్యారేజ్ చేసుకున్నా. ఇప్పుడు నాకు పెళ్ళయింది, నాకు రీసెంట్ గానే మ్యారేజ్ అయింది. నేను ఒక హిందూ మ్యారేజ్ చేసుకున్నా.
ఇప్పుడు మీరు చర్చికి వెళ్తున్నారు, ఇప్పుడు మీరు ప్రెసెంట్ మీరు చర్చికి వెళ్తున్నారు, గుడికి వెళ్తున్నారా?
వెళ్తున్నా అన్న, గుడికి వెళ్తున్నా, చర్చికి వెళ్తున్నా.
చర్చికి వెళ్తున్నారు, గుడికి వెళ్తున్నారా?
ప్రాబ్లం అన్న, ఇది ఒక ఇండియా అన్న, అందరు ఉంటారు, అన్ని కల్చరల్స్ ఉంటాయి.
అది బైబిల్ యాక్సెప్ట్ చేయదే అమ్మా. నేనేమని చెప్తున్నా అంటే అది బైబిల్ యాక్సెప్ట్ చేయదు. నేను కూడా బై బర్త్ క్రైస్తవం నుంచి పుట్టి పెరిగి క్రైస్తవం నుంచి వచ్చినవానమ్మా.
అదే మీరు ఎక్స్ క్రిస్టియన్ అని ఉందన్న, ఒక్క క్రిస్టియన్ అని మిమ్మల్ని అనట్లేదు, కానీ ఇప్పుడు మనం గుడికి వెళ్ళి ఒక పంతుల్ని మనం తిట్టలేం కదన్న. అలా ఆయన బ్యాడ్ వర్డ్స్ తిట్టొద్దన్న, it's hurting. ఎందుకంటే ఆయన మేము ఒక నా తండ్రి నాకెంతో ఆయన అలా అనుకుంటున్నా. ఎవరైనా అవని, మీరు ఇప్పుడు మీ ఫాదర్
తండ్రికి ఇచ్చే ప్లేస్ తండ్రికి ఇవ్వండి అమ్మా. ఎవరిని పడితే వాళ్ళు అడ్డమైన వాళ్ళు తండ్రిని పిలవకండి అమ్మా.
అన్న, 1 minute, ఎవరి ఫాదర్ కి వాళ్ళు వినండి అన్న.
అడ్డమైన వాళ్ళందరినీ తండ్రి అని పిలవకండి.
తండ్రి అంటే మా నాన్నగారు సొంత నాన్నగారు, ఆయనకి ఇచ్చే రెస్పెక్ట్ అన్న. అందుకే మీరు పూర్తిగా వింటే you can't use, అంటే అలా మాట్లాడకూడదు అసలు. మీరు ఒక రెస్పెక్ట్ ఇచ్చాం తప్ప మా తండ్రి అని మేమేం పిలవట్లే అన్న. ఓకే, మన ఫాదర్ ఫాదర్ అని పిలవకుండా వేరే వాళ్ళని మనం పిలవలేం కదా.
రాజుగారు మీరు లైన్ లో ఉన్నారా సార్?
అంటే నేను ఇవన్నీ మాకు చెప్పాల్సిన అవసరం
రాజుగారు
ఉన్నాను. ఉన్నాను.
లేదు, కానీ ఒక్కటి నోబడి
సరే సార్,
ఏంటండి ప్రాబ్లం?
ఫోర్సింగ్ అంతే.
అంటే ఏమో ప్రాబ్లం అర్థం కాబట్టి మీరు మాట్లాడుతూ సాల్వ్ చేస్తున్నాను సార్. నేను చిన్న వర్క్ ఉంది, మీరు మాట్లాడుతున్నాను సార్. అంటే ఈ ప్రోగ్రామ్ కి రాజుగారు కూడా వచ్చారండి. రాజుగారు మేమందరం కలిసి వచ్చాము. మీ ఊర్లో ప్రాబ్లం తెలుసు.
కెమెరా నేనేనండి షూటింగ్ చేసింది.
సో
ఏంటమ్మా ఇప్పుడు నాకు అర్థం కాలేదు. ఏంటి మీ సమస్య?
నేను నార్మల్ గా కాల్ చేసి అన్న బ్యాడ్ వర్డ్స్ తిట్టొద్దన్నా అని చెప్దామని చేస్తే మీరు ఎవరినో కాన్ఫరెన్స్ పెట్టేసి
ఎవరిని? ఎవరిని తిట్టొద్దు? కాదమ్మా, ఎవరిని తిట్టొద్దు?
ఆయన బ్యాడ్ వర్డ్స్ తిట్టొద్దన్న.
ఎవరిని?
మీరు ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడండి, అంతేగాని అలా బూతులు తిట్టడం తప్పు.
కాదమ్మా, ఎవరిని తిట్టొద్దమ్మా. నువ్వు అది చెప్పాలి కదా! ఎవరనే పేరు చెప్పాలి కదా!
ఆ చర్చ్ లో ఉన్న పాస్టర్ని అన్న, చర్చ్ లో ఉన్న పాస్టర్ని
ఆ? మరి డబ్బులు దశం భాగం తీసుకుంటున్నాడు కదా! తప్పు కదా అది. ఏమ్మా?
అన్న. ఒక్క నిమిషం, మీరు గుడికి వెళ్తే 10 రూపాయలు 1000 రూపాయలు హుండీలో వేయరా అన్న?
వేస్తాము.
లేదా పంతులు వచ్చి మనకి, ఒక్క నిమిషం, పంతులు వచ్చి మన ఇంటికి వచ్చి పూజ చేసినప్పుడు మనం ఒక 516లో ఎంత ఇవ్వమా?
రూపాయో అర్ధ రూపాయి మన ఇష్టం వచ్చిన అదేనమ్మా, మన ఇష్టం వచ్చినంత వేయచ్చమ్మా. లేదు లేదు, అట్లా మన ఇష్టం వచ్చినంత ఇస్తాం. అది మన ఇష్టం. రూపాయి నుంచి పావలా, అర్ధ రూపాయి, 5 పైసలు వేసినా అడిగేవాళ్ళు లేరు.
అయితే ఇది కూడా మన ఇష్టమే అన్న. 100 రూపాయలు అయితే 100 రూపాయలు, 50 రూపాయలు అయితే 50 రూపాయలు వేస్తారు.
సరేనమ్మా, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతున్నాను. మీరు ఇక్కడ దాకా అడుగుతున్నారు కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని.
చెప్పండి అన్న. చెప్పండి.
ఇప్పుడు పూజారి ఆయన ఒక సొంత పూజారి కాదమ్మా, ఆయన ఒక పనిచేసే వ్యక్తి. గుర్తుపెట్టుకోండి, నా ప్రశ్న జాగ్రత్తగా వినండి. ప్రతి పూజారి కూడా గుళ్ళో పనిచేసే ఒక ఎంప్లాయ్. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎలా అంటే పూజారులు కూడా ఎంప్లాయీలు అలానే ఉంటారు, అవునా?
అవును
ఆయనకి ప్రతి నెల గవర్నమెంట్ జీతం ఇస్తుంది.
అవును,
మీరు ఎక్కడికి వెళ్ళినా కనుక్కోండి, నేను చెప్పేది అబద్ధం అయితే. ఏ గుడికైనా వెళ్ళండి, ఏ గుడికైనా వెళ్ళండి, మ్యాక్సిమం 99.99% అందరూ కూడా పూజారులు అందరూ కూడా ఎంప్లాయీస్.
చెప్పండి అన్న. చెప్పండి
First point. రెండో పాయింట్ వచ్చేసి ఎక్కడైనా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి రోడ్డు పక్కన కానీ అవన్నీ అవి సొంత పూజారి చేసుకుంటా ఉంటాడు. అది మనకు వాటితో పని లేదు. మెయిన్ పెద్ద పెద్ద గుళ్ళు పెద్ద పెద్ద పని చేసి పూజారులు వాళ్ళు నెల జీతానికి పని చేస్తారు. ఒకవేళ నువ్వు డబ్బులు వేసినా సరే గుళ్ళో వేస్తావు డబ్బులు, ఓకేనా?
అవును.
ఆయన ఉదయాన్నే 5ంటికి లేచి స్నానం చేసి కండువా వేసుకొని వచ్చి పూజ, ఒక ఎంప్లాయీ ఎలా చేస్తాడో అలా పని చేస్తాడు. కానీ పాస్టరు వినండి అమ్మా, శాంతం వినండి, ఆయనకి ప్రతి నెల జీతం వస్తుంది ఫిక్స్డ్, 40,000 30,000 20,000 గవర్నమెంట్ ఎంత నెల ఎంత వస్తుంది.
గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది కదా ఆయనకి.
ఆయన ఏది కొనుక్కున్నా తప్పు లేదు, ఎందుకంటే కష్టపడుతున్నాడు, కొనుక్కున్నాడు. ఉదయం లేస్తాడు, సాయంత్రం వెళ్తాడు, గుడికి వెళ్తాడు, పని చేస్తానే ఉంటాడు, తప్పు లేదు. మరి పాస్టర్ అనేవాడు ఎవడో ఇప్పుడు నేను కూలి పని చేశానమ్మా, నాకు ఒక 1000 రూపాయలు వచ్చినాయి, దాంట్లో 100 రూపాయలు పాస్టర్కి వాళ్ళు బైబిల్ చెప్పింది అది. పాస్టర్ గారి పెళ్ళాం చీర కొనుక్కోవాలన్నా, నగ కొనుక్కోవాలన్నా, ఆ వాడే దుస్తులు లో దుస్తులు కొనుక్కోవాలన్నా డబ్బులు ఎవడిస్తాడమ్మా?
అన్న ఒక్క నిమిషం అన్న, మీరు చాలా వల్గర్ గా మాట్లాడుతున్నారు.
వల్గర్ కాదు, నేను చెప్పింది నిజం, వాస్తవం.
లేడీస్ ని ఎస్టిమేట్ చేసి మాట్లాడి చాలా రాంగ్ అన్న, ప్లీజ్.
కష్టపడి నేను చెప్తుంది పాస్టర్ని కష్టపడి పని చేసుకోమను, దాంట్లో తప్పే ఉంది.
నేను బ్యాడ్ వర్డ్స్ వాడొద్దని తిట్టాను. నేనేం అన్నా, నేను ఎలా మాట్లాడుతున్నా, బ్యాడ్ వర్డ్స్ వాడొద్దన్నా అని చెప్పి
కూలి పని చేసుకొని పాస్టర్ని కూలి పని చేసుకొని చదువుకో, చక్కగా చేసుకోమనమ్మా. ప్రజల డబ్బులతోటి కూలి పని చేసుకుని నాలుగు పని చేసుకుని డబ్బులు తీసుకోవడం ఎందుకు?
అన్నా ఓకే, కానీ అమ్మ ఆవిడని
కల్వర్ సతీష్ 2,000 రూపాయలు 2,000 కోట్లు నమ్మ, ఎక్కడంత డబ్బు ఎక్కడిది? కల్వర్ సతీష్ వృక్ష దొక్కి సంపాదించాడు, ఆటో సంపాదించాడా?
అన్న నేను వాళ్ళందరిలో నేనేం మాట్లాడట్లేను. మీరు అడగండి, మీకు what ever మీరు ఏం అడగాలనిపిస్తుందో అది అడగండి. బట్ అలా వల్గర్ గా తిట్టి అమ్మ లేడీస్ ని కూడా తిట్టడం తప్పు అన్న, లేడీస్ గురించి కూడా మాట్లాడడం తప్పు, అది చాలా తప్పు.
ప్రతి పాస్టర్ కూడా దొంగేనమ్మా, నీకు తెలియకపోతే తెలియదని ప్రతి పాస్టర్ కూడా దొంగే. లేడీ గురించి కాదమ్మా, ఆడు పాస్టర్ గారు పని చేసుకోకుండా వాళ్ళ ఇంట్లో భార్యకి బట్టలు ఎట్లా కొంటున్నాడు? బట్టలు ఎవడిచ్చాడు డబ్బులు వాడికి? ప్రజలు ఇచ్చిన కానుకలతో బతుకుతున్నాడు వాడు. మీకు అర్థం కావట్లేదు నేను చెప్పింది. కష్టపడి పని చేసుకొని చావచ్చు కదమ్మా. వేరే నేను ఇచ్చిన కూలి పని చేస్తే 100 రూపాయలతో వాడు పెళ్ళానికి కొనుక్కోవటం ఏంది? హలో,
చెప్పండి అన్న, చెప్పండి.
నేను చెప్పింది న్యాయమా ధర్మమా?
నేను ఇవన్నీ మీతో మాట్లాడడానికి ఎక్కడికి రావడం లేదమ్మా.
నువ్వు అవునమ్మా, నువ్వు వాక్యం చెప్పు, నువ్వు వాక్యం చెప్పినప్పుడు
నేను వాక్యం కూడా చెప్పడం అన్నా, నేను హిందూ కూడా అన్నా, వాక్యం చెప్పాను కదా.
కష్టపడి పని చేసుకోవయ్యా, వాడి ఈడిచ్చే డబ్బులతో బతకటం దేనికి అని అడుగుతున్నా.
Person to person you have.
నేను అడిగిన దాంట్లో తప్పే ఉంది?
నేను
నేను అడిగిన దాంట్లో తప్పులేదమ్మా. ఊర పందుల్లాగా బలిసి జనాల డబ్బులకు అలవాటు పడి,
మీరు బూతులు తిడితే
ఊర పందుల్లాగా అడుక్కునే వాళ్ళ దగ్గర నుంచి, వ్యభిచారుల దగ్గర నుంచి కూడా దశమ భాగం తీసుకుంటున్నారు వీళ్ళు. అర్థమైందా? తప్పు కదమ్మా అది. దేవుడి పేరు చెప్పి అడుక్కోవడం తప్పు కదమ్మా. ఒప్పుకుంటారా దీనికి?
అన్న, మీ ముందు వాళ్ళు మాట్లాడారు కదా ఒక లేడీ, వాళ్ళ పిల్లలు ఇద్దరు ఏం చేస్తున్నారు ఒకసారి చెప్పండి అన్న.
ఎవరిద్దరు?
మీతో ఒక లేడీ మాట్లాడారు కదా
ఏ లేడీ?
అక్కడ వీడియోలో మాట్లాడారు,
చెప్పండి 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 చెప్పండి. మాట్లాడింది సరస్వతి గారు.
వాళ్ళిద్దరు పిల్లలు ఏం చేస్తున్నారన్న ఇప్పుడు?
ఎవరిద్దరు పిల్లలు?
వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారన్న, పిల్లలు
వాళ్ళ గురించి మాకు ఎట్ట తెలుస్తుందో వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు?
ఎందుకమ్మా మా గురించి వాళ్ళ పిల్లలు ఏం చేయాలి? ఇప్పుడు మీరున్నారు, మీకు పెళ్ళి అయితే మీ మొగుడు ఏం చేస్తారు, మీ పిల్లలు ఏం చేస్తారు, మీరు ఏ ఉద్యోగం చేస్తారు, ఈ డీటెయిల్స్ నాకు ఎందుకండి? వాళ్ళ సమస్య చెప్పారు, ఆ సమస్య తగ్గట్టు మేము ఆ టీం వెళ్ళాము.
నేను అడిగింది పాస్టర్ పందిలా కూర్చొని దశం భాగాలు తీసుకొని వేల కోట్లు సంపాదించుకున్నారు. ప్రతి పాస్టర్ కూడా రూపాయి ట్యాక్స్ కట్టాడు గవర్నమెంట్కి. కల్వరి సతీష్ 2000 కోట్లు వేస్తే ఒక రూపాయి ట్యాక్స్ కట్టాడు, శుభ్రంగా ఖర్చులన్నీ వేసేసుకుంటాడు. ఇప్పుడు పూజారి ఉన్నాడమ్మా, నువ్వు అడిగావు, పూజారి 40,000 తీసుకుంటే అది అకౌంట్లో పడుద్ది, దాన్ని గవర్నమెంట్ ట్యాక్స్ కడతాడు 40,000కి. పాస్టర్ గారికి 1,00,000 రూపాయలు వచ్చినాయి ఒక రోజు దశం భాగం అకౌంట్ ఆయన హుండీలో వేసారు డబ్బులు, ఆయన పెట్ట కానుకల పెట్టలో వేసారు 1,00,000 రూపాయలు. ఎవడికి కడతాడమ్మా ట్యాక్స్? వాడు పెళ్ళాం పిల్లలు నగలు చేయించుకుంటాడు పాస్టర్, కానీ పూజారి మాత్రం ట్యాక్స్ పర్ఫెక్ట్గా కట్టాలా? నువ్వేనమ్మా, నువ్వే వెళ్ళావు చర్చికి ఒక 50,000 ఇచ్చావు పాస్టర్కి, కానుకలు హుండీలో వేసావు, ఆ ట్యాక్స్ కడతాడా దానికి? నువ్వు ఆలోచించు. వాడు ఊర పందిని మేపినట్టు పందిని మేపినట్టు మేపటే, పంది అన్న తర్వాత పనికి వస్తుంది కోసుకొని తినటానికి. పాస్టర్ గారు దేని పనికి వస్తాడమ్మా? వాడు పెళ్ళానికి
అన్న ఇలానే ఎవరైనా ముస్లిమ్స్ వాళ్ళ ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే మీరు వెళ్ళి అడగగలరా అలా?
ఖచ్చితంగా అడుగుతా. ముస్లిమ్స్ కూడా లైవ్ పెట్టాం మేము. అసలు ముస్లిమ్స్ అందులో భారతీయులే, వీళ్ళందరూ ఒకప్పుడు హిందువులే. సో ఎవడు బాబరు అక్బర్ వీళ్ళని చంపుతానంటే మతం మారిన వాళ్ళు వీళ్ళంతా. అసలు ముస్లిం మతం భారతదేశంలో లేదు. ఈ తురక
What you will get అన్న మీరు ఇదంతా ఇప్పుడు అన్న, ఇది ఇండియా, అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఉంటారు. మీకు ఏమొస్తుంది ఇలా చేస్తే?
నేను అదే చెప్తున్నానమ్మా, ఈ మతాలన్నీ కూడా పాషాండ మతాలు, ఈ భారతదేశానికి పనికిరావని చెప్తున్నా.
I want to know అంతే, మీకేం కాదు.
ఇవన్నీ దరిద్రమైన మతాలు, ఇవన్నీ నువ్వు నమ్మకపోతే నిన్ను చంపేస్తామనే దేవుడు వాళ్ళందరూ. మీకు తెలుసా ఖురాన్లో ఏం రాసింది తెలుసా? ఒక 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 హిందువుని చంపితే, నువ్వు ఒక లేదా కాఫీర్ని చంపితే నీకు 67 మంది కన్యలు రెడీగా ఉంటారు స్వర్గంలో. ఒక ముస్లిం వాడికి చెప్పిన మాట ఇది ఖురాను. అర్థమైందా అమ్మా? బైబిల్ మార్కు 16:16, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాని శిక్ష విధించబడును. నేను కనుక తప్పు చేస్తే, నేను యేసుని నమ్ముకోకపోతే నన్ను తీసుకెళ్ళి యేసే నరకంలో వేసేస్తాడు.
వాళ్ళు మిమ్మల్ని శిక్షించారన్న? అన్న భగవద్గీతలో కూడా శిక్ష గురించి ఉంటదన్న.
ఏముందమ్మా, నువ్వు చదువు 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 అమ్మా, నేను రిఫరెన్స్ చూపించాను.
లేదా అన్న? చెప్పన్నా. ఉండు, పాండవులు సార్ అన్న, శ్రీకృష్ణుడు పాండవులు ఏమయ్యారు, కౌరవులు ఏమయ్యారన్న? ఒక లేడీ మీద వాళ్ళ కన్ను పడింది కాబట్టి వాళ్ళందరూ అంతమైపోయారు అంతే అన్న. Why you are taking everything into that అన్న? నేను ఒకటి చెప్దామని ఫోన్ చేశాను, మీరు ఏదేదో చెప్తున్నారు.
కాదమ్మా, ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు మాట్లాడుతుంది అసలు మీకు అర్థమవుతుందా?
నేను అంత వయసులో అంత పెద్దదాన్ని కాదు,
మీరు మాట్లాడుతుంది మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఒక స్త్రీని అవమానపరిస్తే నువ్వు చస్తావురా అని చెప్పి అది మంచి చెప్తే అది తప్పు అంటావా?
నేను వయసులో పెద్దదాన్ని కాదు.
అది నీకు ఆపద. ఇప్పుడు నిన్ను ఎవడైనా అమ్మా ఒక నిమిషం, నిన్ను ఎవడైనా అవమానించాడమ్మా రోడ్డు మీద, వాడు జైలు శిక్ష పడతాం న్యాయం అంటే అన్యాయం అంటావా?
కానీ ఇప్పుడు మీరు
భగవద్గీత అదే చెప్పింది కదా మరి.
మరి ఇప్పుడు మీరు ఒక స్త్రీని అనుమానిస్తు తిడుతున్నారు కదన్నా, అది తప్పు కదా.
ఏ స్త్రీని అవమానించాను?
ఒక స్త్రీకి రెస్పెక్ట్ ఇవ్వడం
ఏ స్త్రీని అవమానించాను? ఏ స్త్రీని అవమానించానమ్మా?
అది ఎంతవరకు కరెక్ట్ అన్న? ఇప్పుడు పాస్టర్ గారు అలా ఆవిడని తిడుతున్నారు, ఆవిడ మీకు ఏం అన్యాయం చేసింది?
తిట్టలేదమ్మా. పాస్టర్ గారు పెళ్ళామకి చీర కొనుక్కో అమ్మా, ఈ తప్పే ఉందమ్మా?
వాళ్ళ బట్టల గురించి మాట్లాడుతున్నారు, ఇన్నర్ గురించి కూడా మాట్లాడుతున్నారు, ఇది ఎక్కడ వరకు రైట్ అన్న?
నేను అన్న దాంట్లో తప్పుందా? పాస్టర్ గారు భార్య చీర కొనుక్కోవాలన్నా, లంగా కొనుక్కోవాలన్నా, డ్రాయర్ కొనుక్కోవాలన్నా దశమ భాగం నుంచి కొనుక్కోవాలి, దాంట్లో తప్పే ఉంది?
అఫ్ కోర్స్ ఉందన్నా.
లోదుస్తులు కొనుక్కోరా ఎవరు? దాంట్లో ఆమె అవమానించలే. కానీ ఆయన డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్న విషయం మాత్రం నేను మాట్లాడాను.
ఆవిడ లోదుస్తుల గురించి మనకు మాట్లాడే రైట్ లేదన్న. ఒక అబ్బాయిగా మీకైతే లేదు.
అంత హీనమైన బతుకు బతుకుతున్నారమ్మా వాళ్ళు. మీకు అర్థం కావట్లా, అంత హీనమైన నీచమైన బతుకు బతుకుతున్నారు వాళ్ళు. పెళ్ళానికి కనీసం డ్రెస్ కొనుక్కోలేని స్థితిలో ఉన్నారు పాస్టర్లు ఈరోజు. వచ్చే దశం భాగాలతో కొని బతుకుతున్నారని చెప్తున్నా. మీరు భగవద్గీత గురించి మాట్లాడు, భగవద్గీతలో ఏం తప్పు అని చెప్పండి అమ్మా. మీరు కష్టపడి పని చేసుకోమని చెప్పాడు. పని బైబిల్
అన్న పంతులు పూజ చేస్తే 10 రూపాయలు ఇస్తారు, అది కూడా అంతే అన్న. నేనేమంటున్నా అంటే మీరు ఏదైనా చేయండి, మీరు ఏదైనా చేయాలనుకుంటే whatever you want you can.
ఎవరు కాదమ్మా, 10 రూపాయలు ఎవరికి ఎవరు ఇస్తారు మళ్ళీ చెప్పండి. 10 రూపాయల సంగతి మళ్ళీ చెప్పండి.
అన్న ఇప్పుడు మనం ఒక పంతుల్ని పిలిపించుకున్నామో లేదా మనం పంతుల దగ్గరికి వెళ్ళామన్నా గుడికో, చిన్న గుడికి వెళ్ళామనుకో, దానికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ లేవు, ఏదో చిన్న గుడి కట్టుకున్నారు, ఒక రాయి దగ్గర ఉన్న పంతుల దగ్గరికి వెళ్ళామనుకో, దండం పెట్టుకున్నాం, పంతులకు ఒక 50 రూపాయలు ఎంతో ఇస్తామా ఇవ్వమా
అవును, బతకాలి. ఇస్తామమ్మా. మరి ఆయన పెట్టే నైవేద్యము, కొబ్బరి నూనె, పూలు, పళ్ళు రోజుగా 500 అయితే. ఇప్పుడు ఆయన దీపారాధన పెట్టాలి, నూనె కొనాలి, కుందులు కొనాలి, మరి పూల దండ కొనాలి, కొబ్బరికాయలు కొనాలి. ఇవన్నీ మరి ఎక్కడొస్తాయి డబ్బులు? ఎవడిస్తాడు? నువ్వు ఇవ్వాల్సిందేగా.
అన్న? I don't want argue అని ఒక్కటే నేను జస్ట్ అన్న అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, నేను అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, నాకు వర్క్ టైం అవుతుంది.
పాస్టర్ గాడు, ఒక నిమిషం అమ్మా, పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు, నీకు వాడికి ఖర్చు ఏముంది చెప్పమ్మా. నేను అడిగిందని చెప్పు. పాస్టర్ గాడు ప్రార్థన చేస్తే వాడి ఖర్చు ఏముంది, వాడికి డబ్బులు ఎందుకు ఇవ్వాలి నేను అడుగుతున్నా.
ఒక్కటే చెప్తున్నాను, వాళ్ళు కూడా ఒక ఇద్దరు పేరెంట్స్.
పూజారి, ఇంకో విషయం, పూజారి పట్టు వస్త్రాలు కొనుక్కోవాలి, పట్టు వస్త్రాలు కొనుక్కోవాలి, జంజం వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, ఎన్ని ఖర్చులు ఉంటాయి కదా ఆయనకి.
I don't want argue అన్న, I don't want argue,
పాస్టర్ గారికి ఏం ఖర్చు ఉందమ్మా?
but I promise they never forced anyone to, ఎవరిని ఫోర్స్ చేయలేదు రమ్మని.
అమ్మ నీతులు చెప్పడానికి చాలా అమ్మ నీతులు చెప్పడానికి చాలా చక్కగా ఉంటాయి అమ్మా.
But I am the example. నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదన్నా, I am the example అని చెప్తున్నా, నేనే ఎగ్జాంపుల్ అని చెప్తున్నా.
మంచి మంచి politicians లాగా నువ్వు స్పీచ్లు ఇస్తున్నావు. నువ్వు చెప్పేదే, నువ్వు పొలిటీషియన్స్ లాగా మంచి మంచి స్పీచ్లు ఇస్తున్నావు, political గా ట్రై చేయి, నీకు మంచి భవిష్యత్తు ఉంది.
I'm not a politician అన్న. మీరు you can try అన్న, you can try
అంతేగాని అల్లా నమ్మకపోతే చంపే అన్నాడు. 27 67 మంది కన్యలు రెడీగా ఉన్నారు. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడు, నమ్మని వాడు శిక్ష విధించబడు.
అన్న, you can try, you can try.
ఇలాంటి మాటలు నువ్వు యాక్సెప్ట్ చేస్తావు మరి?
మీరు పొలిటీషియన్ గా ట్రై చేయొచ్చు, not me.
ఎందుకు? నేను మత గ్రంథాలు చదివాను, నువ్వు చదివా?
నేను ఒక చిన్న పిల్లని, జస్ట్ నేను చూశాను అన్న, నాకు కొంచెం బాధ అనిపించి చెప్పాను.
మత గ్రంథం చదివావా? ఖురాన్ చదివావా? బైబిల్ చదివావా? నీకేం తెలుసు నీకు?
నేను ఏమి చదవలేదు, టెల్లింగ్ ట్రూలీ.
మరి చదవనప్పుడు నువ్వెట్లా మాట్లాడతావు మా గ్రంథాల గురించి? నేను చదివాను కాబట్టి, 2 గ్రంథాలు చదివాను కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నా.
మీరు అంటున్నారు కాబట్టి నశింపబడుదురనేవో చెప్పారు కాబట్టి అలా అయితే ఒక ఇలా చాలా ఉన్నాయన్న Bhagavad Gita.
ఏం నశించబడుదురు?
What you learn, everything you learn.
ఒక్కటి చెప్పమ్మా, నీకు తెలిసింది చెప్పు, చాలా నేను చెప్తా. బైబిల్లో బొచ్చుడున్నాయి, ఖురాన్లో బొచ్చుడున్నాయి అని మనకు తెలిసింది చెప్పాలి.
నన్ను పొలిటీషియన్ నా గురించి అనవసరం. నేను ఒక రెండు మాటలు చెప్దామని ఫోన్ చేశా, మీరు డిబేట్ చేస్తున్నారు, ఎందుకు అర్థం కావట్లేదు
కాదమ్మా, ఇప్పుడు అసలు నువ్వు అడుగుతున్న ప్రశ్న నీకైనా అర్థమవుతుందా? బైబిల్లో నేను బైబిల్లో ఖురాన్లో చూపించాను, నమ్మి baptism పొందిన వాడు రక్షించబడతాడు.
అన్న. Okay, whatever you want you can take it.
నువ్వు యేసు దేవుడు అని చెప్తేనే ఇను, ఒక నిమిషం ఇనమ్మా, నువ్వు యేసు దేవుడు అని నమ్మితే నీకు స్వర్గం వస్తుంది.
నేను ఏం మాట్లాడానో మీరు తీసుకోండి, but you have to respect అన్న, అంతే. ఒక పర్సన్ టు పర్సన్ ఎవరికైనా ఒకరికొకరు రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఒక నిమిషం, ఒక్క నిమిషం అమ్మా, నువ్వు యేసు దేవుడు అని చెప్తేనే నీకు స్వర్గం ఉంటది.
That I want to tell.
యేసు దేవుడు కాదు, నిన్ను తీసుకుని నరకంలో పడేస్తాడు.
No అన్న, నేను చెప్తున్నా, నేను చెప్పిన రెండు మాటలు మీరు వినండి, తర్వాత మీ ఇష్టం, మీరు ఏం చెప్పినా నేను వింటాను.
మరి దాన్ని ఎలా మనం యాక్సెప్ట్ చేస్తాం?
ఓకే, మీరు డెబిట్ చేయాలనుకుంటే నేనేం చెప్పక. I want tell one thing అన్న, ఒక person to person we have to respect, అంతే, ఇంకేం చెప్పాలనుకోదు. అంతకు మించి చెప్పేంత
ఎందుకు ఇవ్వాలి అంటే దొంగ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలంటావా? రేపిస్ట్కి, దొంగలకి, మోసం చేసే వాళ్ళకి, ప్రజల దగ్గర దోచుకుంటున్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలంటావా? అలానే ఇప్పుడు జడ్జి గారు దొంగగారు వచ్చాడు అనుకో, దొంగగారు నమస్కారం, జడ్జి గారు లేచి నమస్కారం పెట్టాలి నువ్వు చెప్పినట్టు కోర్టులో. పోలీసులు కూడా దొంగలు రాగానే అయ్యా కూర్చోండి అయ్యా నమస్కారం అయ్యా అని చెప్పి పూజించాలి. మరి పోలీసులు కూడా దొంగలకి, వ్యభిచారులకి, రేపిస్టులకి వీళ్ళకి మనం మర్యాద చేయాల్సిన అవసరం లేదమ్మా, గుర్తుపెట్టుకోండి మీరు.
సార్ టైం వేస్ట్లే కానీ మీ లావణ్య గారు మీకు తెలియదులేండి అక్కడ ఏం జరుగుతుంది అనేది.
ఈమె సార్ నేను చెప్తున్నా, ఈ మెంటల్లీ కొంచెం ప్రాబ్లం ఉంది సార్, ఒకసారి సైకియాట్రిక్ దగ్గర చూపించుకోమని చెప్పండి.
అదే కదా, ఇప్పుడు వాళ్ళు మత మార్పిడి చేసి ఇంటికాడికి వెళ్ళి డబ్బులు ఇచ్చి బియ్యం ఇచ్చి మత మార్పిడి చేస్తే అక్రమంగా ఇల్లు అని చెప్పేసి చర్చి కట్టి మైకులు పెట్టి ఊరంతా డిస్టర్బ్ చేసి హిందూ దేవుళ్ళని తిడుతూ ఉంటే ఇవన్నీ చేస్తూ ఉంటే మీకేం కనబట్లా.
చూపించుకో అమ్మా.
నేను ఇంకా చాలా తక్కువ మాట్లాడానమ్మా, చాలా తక్కువ బూతులు తక్కువ మాట్లాడా. అంతకు మించి ఆవిడను హిందువులందరినీ డబ్బులు పెట్టుకొని ఆవిడకు పెట్టిన కేసు వ్యతిరేక కాదండి.
కాదండి.
ఎంత దారుణం అంటే సరస్వతి గారు ఒంటరిగా పోరాటం చేస్తుంటే సార్ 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 వినండి, సరస్వతి
అన్న, నేను జస్ట్ ఏదో మాట్లాడదామని చేస్తే మీరు నన్ను కూడా మెంటల్లీ ఇల్ అని అంటున్నారు. That's what you are.
ఖచ్చితంగా అమ్మా, నువ్వు మెంటల్లీ డిజార్డ్, నువ్వు మెంటల్గా సరిలేవు కరెక్ట్గా.
ఏం చేయాలి మరి మీకు అర్థం కాకపోతే మీకు ఏం చేయాలి? కాదు కాదండి గోపి గారు, గోపి సార్ నేను క్వశ్చన్
మీ హస్బెండ్ గారికి చెప్పండి ఒకసారి.
Okay అన్న, okay, I check it in the hospital and I send report to you also.
చెప్పాను.
Thank you అన్న.
Gopi గారు విషయం ఏంటో తెలుసా? Thank you thank you thank you.
Thank you అమ్మా.
నేను కట్ చేసిన గోపి గారు విషయం ఏంటంటే ఆ పాస్టర్ గారు ఏం చేసిందంటే అక్కడ ఆ కేసు పెట్టింది, చర్చ అక్రమంగా కట్టారు అని. పెడితే ఈ పాస్టర్ ఏం చేసింది తెలుసా, అక్కడ హిందువులందరికీ రైస్ బ్యాగ్ 500 500 డబ్బులు ఇచ్చి
పేరేంటి సార్?
హలో,
మీ పేరేంటండి?
అబ్రహాం.
అభిరామా?
సార్ అట్లే సార్ ఇది అట్లాగే పాస్టర్ రాజు కూడా వచ్చారండి.
ఆ,
పాస్టర్ రాజు గారు మీరు లైన్ లో ఉన్నారు సార్, ఆయన కూడా ఫోన్ చేశాడు.
Okay okay sir.
praise lord అయ్య గారు, దేవుడికి స్తోత్రం,
ప్రైజ్ అండి పాస్టర్ గారు. ఓకేనండి, ఇతనితో మాట్లాడిన తర్వాత అశ్లేష గారు మళ్ళీ మీతో మాట్లాడతారు సార్, ఓకేనా?
దేవుడికి వందనం అండి. వందనాలయ్యా, వందనాలు.
Pastor గారు జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్ అండి.
అయ్యా వందనాలయ్యా, ప్రైజ్ లార్డ్, దేవుడికే మహిమ కలుగును గాక. ఎవరండి మాట్లాడేది?
అయ్యా నేను మా ఒక అభిరామ్ అంటండి, ఈయన క్రైస్తవుడు అంట.
అబ్రహాం.
మరి పేరు ఏమో రాముడు పేరు పెట్టుకున్నాడు, క్రైస్తవుడు అంటున్నాడు.
ఆహాహా, ఓకే
ఇదేంటండి, అన్య దేవుళ్ళ నామాలు ఉచ్చరించకూడదని బైబిల్లో ఉంది కదా, మరి నేను అభిరామ్ అని పేరు పెట్టుకున్నాడు.
అయ్యా, ఆ మాట నేను చెప్పాలి, మీరు ఎందుకండి చెప్తున్నారు?
మరి నువ్వు
మీరు పాస్టర్ కాదు కదా,
నాకు కాకపోయినా బైబిల్ తెలుసు కదా, చదివాను కదా బైబిల్ని,
తెలిసినా మీరు చెప్పకూడదే. మీరు అన్యులు చెప్పింది మేము పాటించం, మాకు తెలిసింది పాస్టర్లు చెప్పింది మాత్రం వింటారు వాళ్ళు, అన్యులు చెప్పింది వినరు.
మీరు పాటించండి.
ఏంటండి మీ పేరు ఏంటండి?
అభిరామ్ అంటండి, అభిరామ్ అంట.
అయ్యగారు ఉన్నారా?
అబ్రహాం.
హలో.
ఉన్నావయ్యా బాబు?
అబ్రహమా? అబ్రహమా నీ పేరు?
అవును.
ఓకే. అబ్రహం గారు భోజనం చేసి టిఫిన్ చేశారా అండి? 10:30 11 అవుతుంది కదా, టిఫిన్ చేశారా? 10:30 అయింది.
చేసినాం సార్, చేసినాం.
చేశారు. ఓకే. చర్చికి వెళ్తున్నారా ఆదివారం ఆదివారం?
ఒక్క మన 360 రోజులు ఒక్క సండే కూడా మిస్ చేయం. అవసరమైతే ఏదో మనకి ఎన్ని లక్షలు ఎన్ని ఇబ్బంది.
సూపర్ అండి, సూపర్. మీలాంటి వాళ్ళు ఈ సమాజానికి ఎంతో అవసరం అండి. మంచి మాట చెప్పారు.
ఓకే.
పెళ్ళయిందా అండి?
నాకు పెళ్ళయింది. నాకు ఇద్దరు భార్యలు, ఒక భార్య మిస్ అయిపోయింది. నాకు నలుగురు పిల్లలు, ఇద్దరు బాబులు, ఇద్దరు పాపలు.
అంటే మిస్ అవటం అంటే ఎట్లా సార్? మిస్ అవటం అంటే ఏంటి సార్?
పోయింది, పోయింది, చనిపోయింది, చనిపోయింది సార్.
చనిపోయింది, చనిపోయింది.
ఓకే.
ఓకే ఓకే, సంతోషం, చనిపోయింది. నెక్స్ట్ పోతే ఇప్పుడు మొదటి భార్యకి పిల్లలు ఉన్నారా?
ఉన్నారు,
రెండో భార్యకి
ఉన్నారు.
ఉన్నారు. మొత్తం నలుగురు పిల్లలు ఉన్నారా?
అవును, ఉన్నారు.
ఆహా, మన పెళ్ళి అంతా క్రిస్టియన్ సాంప్రదాయంలో జరిగిందా లేకపోతే హిందూ సాంప్రదాయం?
లేదు లేదు, అన్య సంప్రదాయమే.
అంటే
మేము దేవుని తెలవక ముందే చేసుకున్నాం పెళ్లి.
ఆహా, దేవుణ్ణి తెలవక ముందే పెళ్లి. మరి మీ భార్య మెడలో తాళి ఉందా, తీసేశారా?
మా భార్య మెడలో తాళి ఉన్నది, బొట్టు ఉంది, మెట్టలు ఉన్నది, క్లిప్పులు.
అరే రే రే, ఇక్కడ చూసారా, అన్య దేవతలు ఉపయోగించే వాటిని మనం దూరంగా ఉండాలి, అన్యుల పేర్లు పెట్టుకోకూడదు, అన్యుల్లాగా మనం బతకూడదని స్పష్టంగా బైబిల్ చెప్తే మీ భార్య మెడలో తాళి ఉంది, అది తెంపకుండా మీరు ఎందుకున్నారు? పాస్టర్ గారు చెప్పలేదా మీకు? నా చర్చికి వచ్చే ఒక సార్ సార్ మీరు ఒక నిమిషం సైలెంట్గా ఉండాలి సార్, లేకపోతే నేను ఫోన్ పెట్టేస్తాను.
తెంపితే ఈయన్ని ముడ్డి మీద దన్నిద్ది, ఈయన్ని ముడ్డి మీద దన్నిద్ది తెంపితే.
ఇప్పుడు నేను ఒకటే మాట అడుగుతున్నానే, మా చర్చికి వచ్చే 150 మంది విశ్వాసులు నాడోళ్ళు, వాళ్ళ మెడలో ఎవ్వరి మెడలో తాళి ఉండదు, బొట్టు ఉండదు,
సరే అండి, ఓకే.
అవును సార్.
మెట్టెలు ఉండవు, మొత్తం తీపిచ్చాను. ఎందుకంటే విగ్రహారాధన సార్ సార్ కాదయ్యా, తప్పయ్యా, అలా అనకూడదయ్యా.
ముండమోపుల పాస్ గారు వాళ్ళు ముండమోపుల
విగ్రహారాధన దేవుణ్ణి అసహించుకున్నాడు. విగ్రహారాధన అంటే ఏంటి? దాన్ని బొట్టు పెడతాం, మెడలో దండలేయటం, ఇట్లా విగ్రహారాధన అంటే దాని కింద వస్తుంది. మరి ఇతర దేవి నిర్గమకాండంలో స్పష్టంగా చెప్పాడు, ఇతర దేవి దేవతలకు చేసుకునే అలంకరణ నువ్వు చేసుకోకూడదని స్పష్టంగా చెప్పినప్పుడు, మరి విజయవాడ కనకదుర్గమ్మలో కనకదుర్గమ్మ గుళ్ళో ఆమెకి చీర కడతారు, మెడలో తాళి బొట్టు ఉంటుంది, ఆమె మెట్టెలు పెట్టి ఉంటాయి. మరి ఆమె యొక్క నువ్వు అలాంటి నీ భార్య అనుసరిస్తున్నప్పుడు నువ్వు ఎందుకు తీయించలేదు? తాళి బొట్టు ఎందుకు తెంచలేదు? నువ్వు ఇంకా తెంచి అవతల పడేయాలి. నువ్వు ఫస్ట్ ఇంటికి వెళ్ళేసి తాళి బొట్టు
పాస్టర్ గారు ఒక చిన్న డౌట్ సార్, సార్ సార్ ఒక చిన్న డౌట్ అండి. ఇప్పుడు చీర కట్టుకోవడం కూడా బైబిల్లో లేదు కదా, చీర కట్టుకోవడం మా హిందూ సంప్రదాయం కదా సార్, అది మరి ఇప్పుడు వాళ్ళ భార్య పాటిస్తున్నారు.
కడ్రాయర్ వేస్తారా మరి? తీసేసి బ్రా కడ్రాయర్ వేస్తారా?
సార్ సార్ మీరు ఉండండి సార్, మీరు సార్ సార్ ఇప్పుడు ఆ చీర కట్టుకుండే సాంప్రదాయం కూడా హిందువులదే, కానీ
అది కాదండి పాస్టర్ గారు, ఇప్పుడు మీరు బ్రా కొనాలన్నా లేకపోతే ఇది డ్రాయర్ కొనాలన్నా కూడా మీరు కానుకలు ఇచ్చే దశం భాగాలే కదా, అంటే కానుకలే కదా మీకు మీరు.
అవునండి అవును, దశమ భాగాలతోటి కూడా నేను కడ్రాయరు కొనుక్కోవాలన్నా, నేను గడ్డం చేసుకోవాలన్నా సరే నాకు వచ్చే దశమ భాగాల డబ్బులు చేసుకుంటా, దాంట్లో తప్పే ఉంది?
సిగ్గులేదా మీకు? ఇతరుల డబ్బులతో బతుకుతున్నారు తూ అని నెరవేరట్లేదా?
తప్పే ఉందయ్యా. తప్పే ఉంది. ప్రభు అలా బతకమని చెప్పాడు.
ఇప్పుడు అబ్రహాం గారు ఇప్పుడు మీరు ఎట్లా, అబ్రహాం గారు ఇప్పుడు మీరు డ్రాయర్ కొనాలంటే మీరు ఎట్లా అంటే మీరు ఏదైనా పని చేసుకుంటారా లేదా మీ చర్చలు ఇచ్చే కానుకలేనా?
ఆయన విశ్వాస అండి, పాస్టర్ కాదు ఆయన.
ఆహా, విశ్వాసేనా?
విశ్వాసం.
ఓకే ఓకే సార్, మీరు మాట్లాడుతున్నారు సార్.
ఆ! విశ్వాసి.
నేను మళ్ళీ అంటే డౌట్ వచ్చినప్పుడు మధ్యలో జాయిన్ అవుతా సార్, అంతే, లేకపోతే లేదు.
సరే మీరు ఇప్పుడు సరే సరే.
Okay sir.
Abraham గారు, ఫస్ట్ మీరైతే తాళిబొట్టు తెంచిన తర్వాత మీరు నిజ క్రైస్తవుడు అవుతారు.
ఆ!
మరి దీనికి మీరు ఒప్పుకుంటారా?
ఆ! నేనా నిజ క్రీస్తునంటే ఇప్పుడు మనకు అన్యజనులు ఇప్పుడు పెన్షన్ పోతారు. అరే ఈమె ఇంటికి గాజు లేదు, బొట్టు లేదు, ఈమెను ఎవరు ఇచ్చారు ఇప్పుడు దీన్ని బట్టి మరి మన దేవునికి
ఆ! ప్రభువుని నమ్ముకున్నాం సార్, ప్రభువుని నమ్ముకున్నామని చెప్పాలి. నెత్తిన ముసుగేసుకోవాలి. నేను క్రిస్టియన్ సాంప్రదాయం చెప్తాను నేనండి. ఫస్ట్ నెత్తిన ముసుగేసుకోవాలి, బొట్టు పెట్టుకోకూడదు, చెవులకు రింగులు ఉండకూడదు, మెళ్ళో దండలు ఉండకూడదు, చేతికి ఉంగరాలు, వాచీలు, కడియాలు ఏమి ఉండకూడదు, గాజులు కూడా ఉండకూడదు, స్త్రీకి కింద మెట్టెలు ఉండకూడదు, ఏమి ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు పాస్టర్ గారు అప్పుడు ముండమోపి అంటారండి వాళ్ళని.
అనుకోనిండి. ఇప్పుడు మాకు అన్యుల యొక్క ఆచారాలు మేము పాటించమండి.
మరి చీర కూడా తీసేయాలి కదా మరి మీరు మీ దాని ప్రకారం అయితే చీర తీసేసి.
అబ్రహం గారు మీరు దీనికి ఏమంటారు చెప్పండి? మీ పాస్టర్ గారు చెప్పాడా చెప్పలేదా మీకు చెప్పండి ఒక మాట.
అది మన ఇష్టం సార్, అది మన ఇష్టం. అది
మీరు బైబిల్ ప్రకారం బతుకుతున్నారా, మీ ఇష్టం ప్రకారం మీరు బతుకుతున్నారా?
బైబిల్ ప్రకారం. కానీ అన్యజనులు బ్రతికినప్పుడు మరి వాళ్ళు ఆ రకంగా అనుకుంటారు కదా.
కాదండి, అన్యజనులు ఉపయోగించే మీరు అన్యులండి వాళ్ళంతా. అన్యుల ఆచారాలు మీరు ఎట్లా పాటిస్తారు? మన ఆచారాలు ఉన్నాయి కదా. ఇప్పుడు సంఘంలోకి వచ్చినప్పుడు నెత్తిన ముతికేసుకొని ప్రార్థన చేసుకొని ఉందా లేదా?
ఉన్నది ఉన్నది.
మరి మీరు మీ భార్య గారు ముసుగేసుకొని ప్రార్థన చేస్తారా, లేకపోతే ముసుగు తీసి ప్రార్థన చేస్తారా?
మా చర్చిలో మూసుకేసుకుంటారు సార్.
మరి చూడండి, అంటే ఆచారం ఏంటది? క్రైస్తవుల ఆచారం ముసుగేసుకొని ప్రార్థన చేయటం అనేది. మరి మీ ఆచారాన్ని మీ భార్య పాటించినప్పుడు మీరు క్రైస్తవులు ఎలా నిత్యము మీకు పరలోకం ఎలా లభిస్తుంది?
అవును.
మీ జీవం, నిత్య జీవం మీకు ఎలా లభిస్తుంది?
పాస్టర్ గారు చిన్న డౌట్ అండి, పాస్టర్ గారు చిన్న డౌట్ అడగొచ్చా?
అడగండి.
ఇప్పుడు యూదా ఉన్నాడు కదా, గొర్రెబొచ్చు కత్తిరించడానికి వెళ్తున్నప్పుడు అక్కడ కొంతమంది ఆడవాళ్ళు ముసుగు వేసుకొని నిలబడతారు. మీకు ఆది కాండంలో ఉంటది 36.
అవునండి, మా ఆచారం అది.
అప్పుడు వాళ్ళని
క్రైస్తవుల యొక్క ఆచారం ఏందయ్యా అంటే ఆడవాళ్ళందరూ కూడా
కాదండి, ముసుగేసుకున్న వాళ్ళందరూ లంజలని రాసింది కదా బైబిల్లో. ముసుగేసుకుని నిలబడిన వాళ్ళని లంజలు, వాళ్ళంతా వేసిలని రాసింది కదా. అంటే వీళ్ళ భార్య ముసుగేసుకుంటే వీడి భార్య లంజ అయిద్దా?
అది పూర్వం రోజుల్లో పాత నిబంధనలో వ్యభిచారులంతా అలా ముసుగేసుకొని రోడ్డు పక్కన నిలబడేవాళ్ళు.
ఇప్పుడు కూడా అంతే కదా మరి. ఆ వ్యభిచారులు కూడా ముసుగేసుకొని నిలబడతారు రోడ్ల మీద. ఇప్పుడు అబ్రహం భార్యని ముసుగేసుకొని నిలబడితే మరి అబ్రహం భార్యని లంజోడని పిలిచాడు అనుకోండి, కష్టం కదా మరి అబ్రహం గారికి.
అంటే చర్చిలో మాత్రమే వేసుకోవాలండి, రోడ్డు మీద వేసుకోకూడదు ముసుగు.
మరి అన్యుల ఆచారాలు కదండి. ఇప్పుడు బయట కూడా పాటించాలి కదా మీరు. క్రిస్టియన్స్ అయితే చర్చి ఒక్కరు దాంట్లో కాదు కదా, బయట కూడా పాటించాలి కదా మీరు. ముసుగేసుకోవటము, మరి లంజల్లాగా నిలబడటం, వాళ్ళని అప్పుడు లంజలు అంటారు కదా, బైబిల్లో రాసింది కదా ఆది కాండంలో.
ముసుగేసుకుంటే లంజా అని చెప్పి మీరు చెప్పింది కరెక్టే సార్. దాని యువత తామర ముసుగేసుకుని రోడ్డు పక్కన తామర నిలబడితే ఈయన వెళ్ళి డబ్బులు ఇచ్చి వాళ్ళతో వెళ్ళి చేస్తాడు, అదంతా నిజమేనండి.
ఆ ఆ
కాకపోతే తర్వాత మారింది, కొత్త నిబంధనలోకి వచ్చారు మారిందండి. పౌలు చెప్పాడండి మాకు.
అదేంటండి అది అట్లా? ఇప్పుడు దేవుడికి జ్ఞానం లేదండి పాత నిబంధనలో ఒక రకంగా, కొత్త నిబంధనలో ఒక రకంగా మాట్లాడడానికి?
లేదండి, కొత్త నిబంధనలో పౌలు చెప్పాడండి ఇది.
ఇప్పుడు పౌలు దేవుడు కాదు కదండి, యెహోవా దేవుడు కదా.
దేవుడు కాకపోయినా దేవుడి ద్వారా కొన్ని ఆజ్ఞలు రాయించాడండి
అదే ఆజ్ఞలు ఆయన ఎందుకు చెప్పలేదు అంటున్నానండి నేను.
సార్. పాత నిబంధనలో మామ ఆ, ఆ.
ఇప్పుడు కాదండి, కాదు సార్ ఇప్పుడు అబ్రహం ఉన్నా? అబ్రహం పాస్టర్ గారు అబ్రహం ఉన్నాడా పోయాడా?
జంపండి జంపండి జంపండి, ఎప్పుడో జంపండి.
మళ్ళీ కలుపు, మళ్ళీ కలుపు.
వదిలేండి సార్, ఈడు అమాయకుడు వదిలేండి సార్, ఈయన్ని వదిలేండి.
ఆగండి ఆగండి ఆగండి, ఇంకా గొర్రెలు ఉన్నాయి, ఇంకా వేరే గొర్రెలు కలపంటారా? ఉన్నారు కదా యాక్టివ్.
కలపండి కలపండి.